కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లెమన్ రైస్ తోటి ఈ స్పెషల్ రసం అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రసం ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే చాలా ఇష్టంగా కూడా తింటారు, అంత బాగుంటుంది. నిజంగా సూపర్ కాంబినేషన్ అండి. ట్రై చేయకపోతే మాత్రం మరి మంచి టేస్ట్ని అయితే మిస్ అవుతారు, అంత బాగుంది అయితే. సూపర్ రసం అండి, స్పెషల్ ఉంటుంది ఈ రసము. చేసుకోవడం కూడా చాలా వేరేగా ఉంటుంది. మామూలుగా మనం రెగ్యులర్గా చేసుకునే రసానికి ఈ రసానికి డిఫరెంట్ చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ లెమన్ రైస్ తోటి అయితే ఈ రసం టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ రెండు కాంబినేషన్స్ ఈరోజు అయితే మీకు చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది ఈ రసం అనేది. ఈ రసము లెమన్ రైస్ కాంబినేషన్ అయితే నిజంగా అద్భుత అన్నట్లే ఉంటుంది. ఇప్పుడైతే ఈ రెండు కాంబినేషన్స్ అయితే చూసేద్దాము. మనం చేసుకోబోయే స్పెషల్ రసంకి కాంబినేషన్గా లెమన్ రైస్ అయితే ముందు ప్రిపేర్ చేసుకుందాము. కాంబినేషన్ లెమన్ రైస్ అయితే ముందు చేసుకుందాం. దీనికోసం ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనకి ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఉన్నాయి. దీంతో పాటు ఒక రెండు స్పూన్లు వేరుశనగపప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. తాలింపుని ఇక్కడ మాడకుండా చక్కగా వేయించుకుందాము. దోరగా వేగాలి. మనకు కొంచెం వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేయండి. మనకి పచ్చిమిర్చిలో కనుక కొంచెం ఘాటు ఏమన్నా ఉంటే తగ్గిపోతుంది. ఇక్కడ నేను మనకి లెమన్ రైస్కి సరిపడిన సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే కరివేపాకు, ఇవన్నీ బాగా వేగిన తర్వాత చిటికెడంత పసుపు, అలాగే ఇంగువను కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెడ్ చిల్లీని ఇలా తుంచి వేసేసుకోండి.
ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో పెట్టేసుకున్న రైస్ని వేసేసుకుందాము. మనం రైస్ వేసుకున్నాక కలపటం కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే మనకి వేసి వండిన రైస్ ఇరిగిపోతుంది. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో లెమన్ యాడ్ చేద్దాము. లెమన్ అనేది మరీ పులుపు ఎక్కువ వేసుకోకుండా సరిపోయినంత లెమన్ యాడ్ చేయండి, అప్పుడు బాగుంటుంది. మళ్ళీ పుల్లగా ఉన్నా కానీ బాగోదు. ఇప్పుడు నేను చేసిన రైస్కి అయితే ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాము. లెమన్ అంతా రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ లెమన్ రైస్ తోటి కాంబినేషన్ రసం అయితే సర్వ్ చేసుకుందాము. కోసం ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఒక టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూను మిరియాలు, ఒక పది లేదా పన్నెండు వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న ముక్క అల్లము. దీంతోపాటు మనకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, కారం ఎక్కువైంది అనుకుంటే ఈ పచ్చిమిర్చిని అవాయిడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరీ పేస్ట్గా అవసరం లేదు. ఇలా ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. చారు కోసం అయితే రసం కోసము పండిన బాగా పండిన టమాటాలు తీసుకోండి, అప్పుడే మనకి ఈ రసం అనేది టేస్ట్ అనేది బాగా వస్తుంది. పండిన టమాటాలని మధ్యలో తీసేసి వీటిని ముక్కలుగా ఇప్పుడైతే కట్ చేసుకుందాము. వీటిని వీలైనంత చిన్న ముక్కలు అవసరం లేదు, మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీని నుంచి ఇప్పుడు మనము పల్ప్ అనేది తీసుకోవాలి. మనకి స్కిన్తో కానీ వీటితో పని లేకుండా తీసుకోవాలి, లేకపోతే ఇది మిక్సీకి వేసుకోవచ్చు. మిక్సీకి వేసుకుంటే ఈ స్కిన్ అంతా అలాగే సీడ్స్ బాగా మెదిగిపోయి మనకి చారు అనేది టేస్ట్ అనిపించదు. ఓన్లీ దీని పల్పుతోనే మనకి ఈ చారు టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే ఇక్కడ నేను మిక్సీకి వేయకుండా చేత్తోనే నలపాలి ఇప్పుడు దీన్ని. అందుకని మనము నలిపితే ఈజీగా గుజ్జు అలాగే పల్ప్ అనేది బయటికి రావాలంటే బాగా పండిన టమాటాలు అయితేనే వస్తుంది. పచ్చిగా ఉన్న టమాటాలు అయితే పల్ప్ అంతా ఎక్కువగా రాదు. ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఉంటే రా రాళ్ళు ఉప్పు అంటారు, కళ్ళుప్పు అంటారు కదా, అది వేసుకొని మనకు నలిపితే బాగా వస్తుంది. ఇప్పుడు ఆ ఉప్పునైతే యాడ్ చేద్దాము. కళ్ళుప్పు ఉన్నవాళ్ళు కళ్ళుప్పుని యాడ్ చేయండి. ఇక్కడ నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం కదా. దీనికి బాగా నలుపుతా లేకపోతే మ్యాషర్తోనైనా చేస్తూ మనం వీలైనంత పల్ప్ అనేది బాగా ఈ స్కిన్ అంతా పోయి సీడ్స్ కాకుండా పల్ప్ అనేది మనకి ఎక్కువ వచ్చేంత వరకు బాగా పిసకాలి. నేను ఈ రసానికి సరిపడినంత సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేశాను. చూడండి, సాల్ట్ వేసుకోవడం వల్ల కూడా మనకి పండిన టమాటాలు తీసుకోవడం వల్ల పల్ప్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇలా తొక్క సపరేట్గా అయిపోతుంది. అలాగే ఈ కొత్తిమీర కూడా మనకి ఏం అవసరం లేదు. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి ఈ పల్ప్లోకి వస్తే సరిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు వడకట్టేసుకుందాము. చూడండి, జాలిగంటే ఇది కొంచెం ఎక్కువ జ్యూస్ అనేది వస్తుంది. కొంచెం మరీ దగ్గరగా ఉన్న జాలి కాకుండా కొంచెం వెడల్పుగా ఉన్న జాలిని ఈ విధంగా తీసుకొని మనం తీసుకున్న టమాటా పల్పునంతా ఇందులో వేసుకుందాము. దీంట్లో మనకి గుజ్జు వచ్చేంత వరకు ఈ తొక్కంతా తీసేసేయాలి. ఈ పల్పు మాత్రమే మనము తీసేసుకుందాము. ఇక్కడ నేను పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. పావు కేజీతో కనుక టమాటాలు పెట్టుకుంటే టమాటాలతో తీసుకుంటే ఈ టమాటాలతోటి మనం ఐదు ఆరుగురికి సరిపడా రసం అయితే చేయొచ్చు. ఈ రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అసలుకి ఒక్కసారి కనుక తిన్నారంటే మళ్ళీ అలానే చేసుకోవాలనిపిస్తుంది. తినేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పిప్పుని సపరేట్ చేసేసాం కదా, దీన్ని తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేద్దాము. యాడ్ చేసి ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఇది బాగా తెరిలేంత వరకు మరగనిద్దాము. ఇప్పుడు ఇందులో కొంచెము చింతపండు రసం వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోండి. పులుపుకి కొంచెం ట్యాంగినెస్ కోసం కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ రసం పౌడర్ వేసేసుకుందాము. రసం అయితే బాగా మరిగిపోతున్నాయి. ఎంతవరకు మరగాలంటే మనం పోసుకున్న వాటర్ అనేది సగం వచ్చేంత వరకు మరగనివ్వాలి. బాగా మరిగిపోతుంది చూడండి. ఇప్పుడు మనము దంచి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. మనకి టమాటాల్లో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇలా మనం దంచి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసి ఇంకొంచెం సేపు మరగనిద్దాము. ఇప్పుడు ఇందులో ఒక్కసారి సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేయండి. మనకి రసం అనేది బాగా మరిగిపోయింది. దీనికి ఇప్పుడైతే తాలింపు పెట్టేద్దాము. ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ తక్కువగా ఉంది. కలర్ చూడండి ఎంత బాగుందో అసలుకి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసేద్దాం ఈ రసానికి. తాలింపు కోసం కొంచెం ఆయిలు, ఇందులో ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఇవన్నీ కొంచెం చిటపట్లాడాలి. మనకి ఆవాలు జీలకర్ర అనేది చిటపట్లాడింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ, చిటికెడంత పసుపుని యాడ్ చేసేసుకొని రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేద్దాం. మనకి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని రసంలో యాడ్ చేసేద్దాము. తాలింపు వేసిన వెంటనే ఇలా మూత పెట్టేసేయండి. తాలింపు ఫ్లేవర్ అనేది రసానికి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దాం. అంతే, రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లెమన్ రైస్ కాంబినేషన్లో రసాన్ని ఎలా సర్వ్ చేసుకోవాలో చూసేద్దాము. కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లెమన్ రైస్ తోటి ఈ స్పెషల్ రసం అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రసం ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే చాలా ఇష్టంగా కూడా తింటారు, అంత బాగుంటుంది. నిజంగా సూపర్ కాంబినేషన్ అండి. ట్రై చేయకపోతే మాత్రం మరి మంచి టేస్ట్ని అయితే మిస్ అవుతారు, అంత బాగుంది అయితే.